హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ ఆఫర్ శారీస్ అయితే చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి ఫ్యాన్సీ వేర్ శారీ అండి. కింద బోర్డర్ ఏదైతే వస్తుందో మనకి, ఇదిగోండి బ్లౌజ్ కూడా అలానే చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుంది. ఇది మొత్తం వివింగేనండి, ప్రింట్ కానీ ఫాయిల్ ప్రింట్ కానీ అయితే ఎక్కడ ఉండదు. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చాలా బాగుంది. ఈరోజు దీని ఆఫర్లో వచ్చేసి 599 అండి. మీరు ఎన్నైనా తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్. మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ 50 రూపీస్ అండి. ఓకేనా? వీటిలో కలర్స్ చూపిస్తాను. ఏదైనా 599 అండి, ఏ శారీ అయినా. ఓకేనా? గ్రీన్ కలర్, ప్రతి శారీకి టజల్స్ అయితే వస్తుందండి. ఓన్లీ చాలా మంచి రీజనబుల్, ఓన్లీ 599 అండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, రఫ్గా అయితే ఉండదు శారీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్, బ్లౌజ్ ఇలా వస్తుంది, ఈ కలర్ కాంబినేషన్తో వస్తుంది. నెక్స్ట్ మంచి గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ అండి. ఓకేనా? గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్, కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఈ కలర్లో వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కలర్, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి ఆరెంజ్ కలర్ వస్తుంది. దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఓన్లీ 599 అండి. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి చినాన్ పట్టండి. ఓకేనా? ఇదిగో శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ వివింగ్తో అయితే వస్తుంది, మొత్తం సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. ఓన్లీ 649 అండి, ఓన్లీ 649. ఇది డార్క్ పింక్ కలర్ అండి. ఓకేనా? Dark pink colour. ఇది violet and yellow colour. Only 649. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ చినాన్ పట్టు అండి. ఓకేనా? ఈ కలర్స్ అయితే చినాన్ పట్టులో అవైలబుల్ ఉన్నాయి మనకి. 350 శారీస్ 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది, అంటే బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 350 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ. ఇవి వచ్చేసి మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఓకేనా? శారీస్ ఇవి ఓన్లీ 299లో పెడుతున్నాను. ఓకేనా? 299 ఓన్లీ. చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 299 అండి. మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవి వరకే అవైలబుల్ అండి. 299లోనే పెట్టేస్తున్నాను. మంచి ఆఫర్లో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. మిస్ప్రింట్ ఉంటుందనే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవి 399లో పెడుతున్నాను అండి. మంచి డోలా గ్యాప్ బోర్డరు. మనకి 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది బ్లాక్ వచ్చిందండి. ఓకేనా? ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. 399లోనే పెడుతున్నాను. షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా 50 రూపీస్. ఓకేనా? ఈ డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా 299లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? మీరు ఏ మోడల్లో అయినా ఎన్నైనా తీసుకోండి, 50 రూపీస్ షిప్పింగ్ అండి. ప్రతి దాంట్లో సింగిల్ సింగిల్ కావాలంటే ఓకేనా 20 20 ఎక్స్ట్రా యాడ్ అవుతుందండి షిప్పింగ్కి. ఓకేనా? ఇవన్నీ నేను మీకు 299లోనే పెడుతున్నా. ఇది ఒక్కటి వచ్చేసి 270 అండి. ఇది ఇవన్నీ 290. ఇవన్నీ 290లోనే పెట్టానండి. ఓకేనా? ఇవన్నీ 290 రూపీస్లోవే. చాలా బాగుంది క్లాత్, ఫుల్ వాషబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి 470లో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 470 రూపీస్ అండి. 470 రూపీస్ ఓన్లీ. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. మంచి మ్యాష్మెలో టైప్లో ఉంటుందండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా? మనకి మ్యాష్మెలో టైప్లోనే వస్తుంది. ఓన్లీ 470 రూపీస్ ఓన్లీ అండి. మంచి బాందిని క్రష్ కూడా 470లోనే పెడుతున్నానండి. ఓకేనా? ఓన్లీ 470లో పెడుతున్నా. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కలర్స్ అయితే ఫాస్ట్గా చూపిస్తాను.
ఓకేనా? క్రష్లో అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 470 రూపీస్ ఓన్లీ అండి. ఇవి ఆల్ మిక్స్డ్ ఐటమ్స్ అండి. ఓకేనా? ఇవన్నీ నేను మీకు 249లో పెడుతున్నానండి. ఓన్లీ 249 అండి. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓన్లీ 249, ఓన్లీ 249 అండి. చాలా బాగున్నాయి. ఓకేనా? ఇవన్నీ మీకు పైన కనిపించేవన్నీ పళ్ళులండి. లోపల డిజైన్ చాలా బాగుంటుంది. ఓన్లీ 249లో పెడుతున్నాను. మీరు దీంట్లో ఎన్నైనా తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. నేను అనుకోకుండా ఊరు రావటం వల్ల ఇవన్నీ మంచి ఆఫర్లో పెడుతున్నాను. కానీ 1 వీక్ డిస్పాచ్ అయితే లేట్ అవుతుందండి. మీరు బుక్ చేసుకున్న దగ్గర నుంచి ఇవి డిస్పాచెస్ అయితే నేను స్టార్ట్ చేసేది ఎప్పుడంటే May 7 తర్వాత స్టార్ట్ చేస్తాను, లేదా May 5 తర్వాత స్టార్ట్ చేస్తాను డిస్పాచెస్. అవసరం లేదు అనుకున్న వాళ్ళే ఫాస్ట్గా మంచి ఆఫర్లో వస్తున్నాయని బుక్ చేసుకోండి. అర్జెంట్ రిక్వైర్మెంట్ లేని వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఓకేనా? మంచి ఆఫర్ శారీస్ May 5 తర్వాత డిస్పాచ్ అవుతాయండి ఇవి వచ్చేసి. ఇవి మళ్ళీ 2 బండిల్స్ అయితే రీస్టాక్ చేయించానండి. ఇప్పుడు ప్రతి దాంట్లో మీకు 2 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మళ్ళీ మొన్న తెచ్చిన 3 3 అయిపోయినాయండి. మళ్ళీ 2 బండిల్స్ అయితే రీస్టాక్ చేయించాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? 2 బండిల్స్ 2 2 కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఎనీ కలర్ 2 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ఇవి కూడా నేను మీకు 450లోనే పెడుతున్నాను. ఓన్లీ 450 రూపీస్ ఓన్లీ అండి. ఇదిగోండి, ప్రతిదీ 2 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? మళ్ళీ 2 or 3 bundles అండి. 2 2 అవైలబుల్ ఉన్నాయి అనేసి చేసుకోండి. 2 బండిల్స్ 3 బండిల్స్ వచ్చినాయి. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చినాయి అండి ఫుల్గా. ఓన్లీ 450లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఇదిగోండి, 399లో ఇంకో శారీ ఉందండి. ఇందాక చూపించాను కదా గ్యాప్ బోర్డర్ డోలా, ఇది ఒకటి ఉందండి. ఓకేనా? 399 ఓన్లీ. ఇవన్నీ నెట్ టైప్ వస్తాయండి శారీస్. ఓకేనా? ఇవి నేను మీకు వచ్చేసి 220లో పెడుతున్నానండి. ఓన్లీ 220 రూపీస్, ఓన్లీ 220 రూపీస్ అండి. ఇదిగోండి, క్లాత్ ఇలా వస్తుంది మనకి. ఓన్లీ 220 రూపీస్ అండి. ఓకేనా? ఈ కలర్స్ అన్నీ అవైలబుల్. ఓన్లీ 220 అండి. షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా 50 రూపీస్ ఓన్లీ. ఇదిగోండి, మంచి కాటన్ శారీస్ కూడా ఆఫర్లో అయితే పెట్టబోతున్నాను. మలా కాటన్ అండి. Blouse full sari full cotton, only 499లోనే పెడుతున్నాను. ఓన్లీ 499 అండి.
ఓకేనా? ఓన్లీ 499 ఓన్లీ. చాలా బాగుందండి శారీస్, కలర్స్ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఓన్లీ 499. ఓకేనా? ప్రతిదానికి బ్లౌజ్ కూడా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మీకు 399లోనే పెడుతున్నానండి, మంచి ఆఫర్లో. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. ఇవి 399 అండి. ఇవి వచ్చేసి 450 రూపీస్ అండి. బ్లౌజ్ ఇలా లైట్ కలర్ వస్తుంది కొన్నిటికి, చూసుకోండి. ఓన్లీ 450 అండి. ఇవి వచ్చేసి మంచి ఆఫర్లో పెడుతున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Pure cotton. ఇది ఆల్రెడీ 50 తగ్గించి చెప్పాను ఇంతకుముందు వీడియోలోనే, 399లోనే పెడుతున్నానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ 450 రూపీస్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ అండి, ఇక్కత్ డిజైన్స్. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్స్ ఇలా అయితే వస్తాయి. చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఓకేనా? చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ప్రతిదానికి బ్లౌజెస్ కూడా వస్తాయండి. ఇక్కత్ కాటన్. ఇవి కూడా నేను మీకు ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. ఇవన్నీ నేను మీకు 450లోనే పెడుతున్నానండి, ఓన్లీ 450. ఇదిగోండి, ఇది ఇందాక చూపించిన ప్యాటర్న్లో 450 అండి. ఇది కూడా, ఇది 399 అండి. మీరు పిక్స్ పెట్టేటప్పుడు నాకు కాస్ట్ కూడా మెన్షన్ చేయండి, మళ్ళీ నేను చెక్ చేసుకునే పని లేకుండా, ఎందుకంటే అన్నీ ఆఫర్లో పెడుతున్నాను కాబట్టి. ఇది 450 అండి. ఇది 450 అండి. ఇది కూడా 450 రూపీస్. ఓకేనా? మంచి ఇక్కత్ కాటన్, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. ఓన్లీ 450 రూపీస్ ఓన్లీ అండి. 220లో శారీ ఇది ఒకటి ఉందండి. ఓకేనా? మంచి డోలా టైప్ అండి. ఇదిగోండి డోలా ఐటమ్స్. ఓకేనా? దీన్ని నేను మీకు 399లోనే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. సారీ అండి, 450 అండి, 450. చాలా బాగున్నాయి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఓకేనా? Only 450 rupees, only 450 rupees అండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఇవన్నీ మంచి డోలా అండి. మొత్తం చెక్స్ డిజైన్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఓకేనా? అంటే ఇలా మొత్తం చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి శారీ మొత్తం. ఓన్లీ 449 రూపీస్ ఓన్లీ. ఓకేనా?
ఓకేనా? మంచి ఆఫర్లు అయితే పెట్టాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బల్క్గా చేసుకోండి, ఎందుకంటే మంచి రీజనబుల్ ప్రైస్ ప్లస్ షిప్పింగ్ కూడా 50 రూపీసే కాబట్టి మీరు మంచి బల్క్ ఆర్డర్స్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. అర్జెంటుగా నీడ్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇవి డిస్పాచెస్ అన్నీ May 5 తర్వాత అయితే వస్తాయండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.